రాజకీయ సినీ రంగాల ప్రముఖులు నట్టి కుమార్ గారితో మనం ఉన్నాం. నమస్తే సార్, బాగున్నారా సార్? Hari Hara Veera Mallu రిలీజ్ కాబోతుంది కొన్ని రోజుల్లో, ఎలా ఉండబోతుంది? టికెట్ ప్రైస్ కూడా పెరిగిందని విన్నాము, దాని గురించి మీరు ఏమంటారు?
రేటు రీజనబుల్ పెరిగింది.
ఓకే.
బెనిఫిట్స్ అనేది 600 రూపాయలు ఇచ్చారు. మొత్తం టోటల్ 150 పెంచారు, 100 పెంచారు, మళ్ళీ 200 రూపాయలు పెంచారు.
ఓకే. ఓకే.
కనుక మనం ఆ విషయాల్లోని చాలా గవర్నమెంట్ ఆయన సొంత సినిమాని కాకుండా గవర్నమెంట్ రీజనబుల్గానే రేట్ ఇచ్చింది. ఓకే, సామాన్య ప్రేక్షకులు చూసే విధంగా, అభిమానులు చూసే విధంగా సినిమా రేట్లు ఎక్కువగా 1000 2000 పెంచకుండా సామాన్య రేట్లలోనే అభిమానులకి అందుబాటులోనే రేట్ ఇచ్చారు. ఓకే,
అభిమానుల ఎక్స్పెక్టేషన్స్ అందుకుంటుందంటారా?
ఎక్స్పెక్టేషన్స్ ఉండవండి. మీరు పవన్ కళ్యాణ్ సినిమా కోసం మీరు ఎక్స్పెక్టేషన్స్ ఫ్లాపు, హిట్టు, యావరేజ్లు is the Pawan Kalyan.
అనేది ఉండదు అని కనిపిస్తుంది.
Pawan Kalyan సినిమాకి మీకు అది యావరేజ్ అని, హిట్ అని, ఫ్లాప్ అని ఉండదు. మీరు 4500 స్క్రీన్లు వేస్తే 4500 స్క్రీన్లు ఫుల్ అయిపోతుంది. ఎస్, తర్వాత యావరేజ్ కలెక్షన్ ఉంటుంది, తర్వాత యావరేజ్ కలెక్షన్ రన్నింగ్ వెళ్ళిపోతుంది. సూపర్ హిట్ అయితే థియేటర్లో ఎవరు ఓనర్లు తట్టుకోలేరు. సూపర్ హిట్ అయితే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది, బీభత్సం అవుతుంది. అంటే అంత కలెక్షన్స్ ఉంటాయి. ఫ్లాప్ అంటే అసలు 1 వీక్ దాకా టికెట్లు దొరకవు. హిట్టు అంటే నెల రోజుల దాకా టికెట్లు దొరకవు. అంటే ఆ పొజిషన్లో ఆయనకి అందుకే ఫ్లాప్ హిట్లతో సంబంధాలు ఉండవు. పవన్ కళ్యాణ్ గారికి ఫ్లాప్ హిట్లతో సంబంధాలు ఉండవు. అది ఎందుకని నేను ఎందుకు ఈ మాట నేను చెప్పాల్సి వచ్చిందంటే, ఈ రోజు కాదు, డే 1 నుంచి మరి ఆయన ఎన్నో ఫ్లాపులు ఇచ్చాడు.
అవును.
ఆయన సినిమాలు వస్తుంటే ఇప్పటికీ పిచ్చి 5 సంవత్సరాల గ్యాప్ ఉంది. కనుక మీరు Hari Hara Veera Mallu కోసం ఎలా ఉండబోతుంది అని అడగొద్దండి, ఎలా కలెక్షన్ ఉండబోతుందని కాదు, ఎన్ని రోజులు ఫుల్స్ అవుతుందో చెప్పండి అడిగితే చెప్తాను. కానీ మీరు 4 రోజులు ఫుల్స్ అవుతుంది, తర్వాత సినిమా తర్వాత ఎలాగుంటుంది అనేది సినిమాని బట్టి ఉంటుంది, అది దాంట్లో వెళ్ళిపోతుంది. ఎందుకంటే డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ సినిమా రావడం, అందరూ పండగ చేసుకునే పండగ వాతావరణంలో ఉండడం, ప్రతి MLA TDP and Janasena is very interested and theatres and మొత్తం total mobilising is fans, mobilising మొత్తం టోటల్గా ఒక పండగ వాతావరణం. Is night 9:30 23rd మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా పిఠాపురం తాలూకా, మేము పిఠాపురం తాలూకా, ఎమ్మెల్యే గారు తాలూకా అని బోర్డులతో సైతం ప్రతి థియేటర్ దగ్గర ఒక పండగ వాతావరణం. ఆ రోజు మనం ఏ పండగ, తెలుగు పండగలు ఏదో వచ్చో అన్ని పండగలు ఆ రోజు ఉంటాయి. అదైతే వాస్తవం. దాన్ని కొంతమంది నెగిటివ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
నేను చాలామంది చెప్తున్నా, నిన్న ఐఎం రత్నం గారు కూడా మాట్లాడుతూ నా సినిమాని నెగిటివ్ చేస్తున్నారు. నో, ఎన్ని నెగిటివ్లు ఎవరు ఎన్ని చేసినా హీరో గారి మీద నెగిటివ్ ఉండదు. వాళ్ళ ఫ్యాన్స్ అంతా కూడా పాజిటివ్గానే ఉంటారు. సినిమా రిలీజ్ ఎప్పుడు, డేట్ ఎప్పుడు, ఏ థియేటరు, అది మీ బాధ్యత ఏంటి? Before is 4 days or 5 days booking open and theatre ఎక్కడ, ఏ థియేటర్ మెయిన్ థియేటరు, ఏ థియేటర్ 1 వీక్ థియేటరు, ఏ థియేటర్ 3 డేస్ థియేటరు అని చెప్పవలసిన రెస్పాన్సిబిలిటీ is a producer మీద ఉంటుంది. లాస్ట్ దాకా కన్ఫర్మేషన్ చేయకుండా కొంతమంది ఇక్కడ గేమ్ ఆడుతున్నారు. తెలంగాణలో కూడా, తెలంగాణలో ఏదో వాళ్ళకేదో పాత బాకీలు ఉంటే ఆ బాకీల కోసం ఇక్కడ కొంతమంది డ్రామా ప్లే చేసి మళ్ళీ దాన్ని సినిమా ఆపేస్తామని సోషల్ మీడియాలో తెలంగాణ ఛాంబర్లో నుంచి ఒక లెటరు ఏసియన్ సునీల్ గారు ఇచ్చారని, ఏసియన్ సునీల్ గారు సినిమా ఆపాలని, డబ్బులు రావాల్సి వస్తే యాజ్ అ రైట్ అంటే producer, not only Harihara Veeramallu, Harihara Veeramallu కాదు, ప్రొడ్యూసర్ కలెక్ట్ చేసుకోండి. సినిమా ఆపే రైటు ఎవరికీ లేదు కదా, సినిమా ఆపే రైట్ ఎవరికీ లేదు.
అవును సార్.
ఆ లెటర్ని ఖండించవలసిన బాధ్యత, మాట్లాడవలసిన రెస్పాన్సిబిలిటీ సునీల్ గారి మీద కూడా ఉంది, తెలంగాణ ఛాంబర్ సెక్రటరీ మీద ఉంది, ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ వాళ్ళిద్దరే. ఆ లెటర్ ఎలా సోషల్ మీడియాకి వచ్చింది, ఎలా మొత్తం చక్కర్లు కొడుతుంది? కొంతమంది హరిహర వీరమల్లు బ్యాన్ అని ఏదని ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు.
అవును.
It's correct కాదు. ప్రొడ్యూసర్కి నీకు డబ్బులు ఇవ్వాలి కదా, కలెక్ట్ చేసుకోవద్దని చెప్పట్లా. ప్రొడ్యూసర్ నీకు డబ్బులు ఇవ్వాలన్నట్టు వివిధ మార్గాలు ఉన్నాయి, కలెక్ట్ చేసుకో, కలెక్ట్ చేసుకో, అంతే తప్ప సినిమా మీదకి, హీరో గారి సినిమా మీదకి రాకూడదు, నీకు ఆ రైట్ లేదు, డబ్బుని కలెక్ట్ చేసుకోవద్దు అని మేము అనట్లా. ఇలా లెటర్లు బయటకి ఇచ్చి లీక్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సునీల్ గారు ఈరోజు మొత్తం తెలంగాణ శాసిస్తున్నారు కనుక మీ ఏదైనా చెల్లిపోద్ది అంటే మాత్రం కరెక్ట్ కాదు.
ఆల్రెడీ 2-3 సార్లు పోస్ట్ పోన్ కూడా అయ్యింది.
అది పోస్ట్ పోన్ అయింది అనేది ప్రొడ్యూసర్ ఇష్టం.
ఓకే.
అంటే ప్రొడ్యూసర్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, 5 సంవత్సరాలు లేట్ అయింది, ఓకే, ఏమైనా బాకీ ఉంటే మీరు మీరు చూసుకోండి. కానీ ఇలా లెటర్ని బయటకు పంపించి ఇలా దాన్ని మొత్తం బిజినెస్ అవ్వకుండా, దానికి జనాలు రాకుండా, బుకింగ్ ఓపెన్ చేయకుండా చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది నేను ఆ లెటర్ చూశాను కాబట్టి నేను చెప్తున్నా.
అవును.
ఇది సునీల్ గారు డైరెక్ట్గా తెలంగాణ ఛాంబర్ నుంచి రావడం అనేది కరెక్ట్ కాదు. ఆయన ప్రెసిడెంట్ కనుక దయచేసి మీరు పెద్ద మనసుతో, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారి సినిమా మీ డబ్బు వసూలు చేసుకో పవన్ కళ్యాణ్ గారు కానీ నేను కానీ ఇంకెవరం కానీ మీ డబ్బు వసూలు చెయ్యొద్దు అని చెప్పట్లేదు. ఒక నిర్మాతకు నష్టం వచ్చే పని మీరు చెయ్యొద్దు, మీ వివిధ మార్గాల్లో మీ డబ్బు వసూలు చేసుకోండి. సినిమాని ఆపడానికి బ్యాన్ చేస్తున్నాం అంటానికి మీరెవరు? హీరో గారిని డామేజ్ చేయడానికి మీరెవరు? హీరోగా నిర్మాత డబ్బులు బాకీ ఉంటే మీరు చేసుకోండి, సినిమా మీద ఎందుకు అది తీసుకొస్తున్నారు అనేది నా పాయింట్.
కరెక్ట్.
ఇది క్షమాపణ చెప్పి ఆ లెటర్ ఎవరు లీక్ చేశారో ఇమీడియట్లీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వెరీ సీరియస్లీ తీసుకోకపోతే మాత్రం రేపు నేను కంపల్సరీ నేను హీరో గారితో తీసుకెళ్తాను. ఇది ఆఫ్టర్ రిలీజ్ వెరీ సీరియస్గా తీసుకెళ్తాను. ఎందుకంటే ప్రతిసారి ఇది ఒక ఆటలాటగా అయిపోయి ఈ విధంగా సినిమాలు ఆపుతాం, బ్యాన్ చేస్తాం అనేది కరెక్ట్ కాదు. కాంపిటీషన్ ఆఫ్ కమిషన్ ఆఫ్ India ఇచ్చింది నీకు సినిమా ఆపే రైట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ నీకు లేదు. నీ డబ్బు నీకు కావాలనుకుంటే యాజ్ పర్ లా, చట్టం లా ఉన్నాయి, ఆ ప్రకారంగా నువ్వు ప్రొసీడ్ అవ్వు, అంతే తప్ప సినిమాని ఆపే రైట్ కానీ, నువ్వు దౌర్జన్యం చేసే రైట్ కానీ, రౌడీజం చేసే రైట్ కానీ నీకు రైట్ లేదు.
అవును. కరెక్ట్.
ఎవరికైనా సరే నీకు ఇష్టపడ్డావు నువ్వు డబ్బు ఇచ్చావు, నీకు ఇష్టపడ్డావు నువ్వు ఇచ్చుకోకుండా రాకపోతే as per notice is received is 3 time notice and ఇది యాజ్ పర్ లా కోర్టుకు వెళ్ళండి, కోర్టు వారు ఏ నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయం ఇస్తారు, అంతే తప్ప ఇలాగ మీరు బెదిరించే ధోరణిలో ఆ సోషల్ మీడియాలో ఆ లెటర్ తిప్పడం అనేది తప్పు. సునీల్ గారు ఇప్పటికీ ఖండించలేదు, ఇప్పటికీ ఎవరు కూడా ఛాంబర్, తెలంగాణ ఛాంబర్ ఖండించలేదు. రేపు ఉదయాన్నే అభిమానులు ఇబ్బంది పడుతున్నారు, అభిమానులు ఎక్కడ రిలీజ్ ఉందా ఏంటి నిజం ఆగిపోతుంది తిరిగి కొంతమంది తెలియని వాళ్ళకి ఏముంటుంది.
అవును.
అందుకే చెప్తున్నా, 24వ తారీఖు నాడు ఇలాంటి లెటర్లు 100 వచ్చినా ఏమొచ్చినా ఏమున్నా ఫైనాన్షియల్గా వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. కానీ ఇక్కడ ఫైనాన్షియల్ కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ సినిమా ఆగటానికి అవకాశాలు లేవు. దయచేసి ఎట్టి బస్సు సినిమా 23వ తారీఖు నైట్ రిలీజ్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఎస్.
ఇది అలా ఫైనాన్షియల్ మళ్ళీ బాకీ, సత్రంగ గారి కొడుకు బాకీ, ఆయన మొత్తం క్లియరెన్స్ ఇవ్వను, ఆయన ఊరే వెళ్ళిపోయాడు, ఇదేదో బయట మొత్తం రూమర్లు అన్నీ తప్పు అని మాత్రం నేను చెప్పగలుగుతా. సినిమా రిలీజ్ అవుతుంది, దయచేసి ఫ్యాన్స్ ఎవరు కూడా మీరు ఆధారపడొద్దు.
ఓకే.
సినిమా 24వ తారీఖు 23 నైట్ రిలీజ్ అవుతుంది, అది మాత్రం నేను చెప్పగలుగుతా. ఫైనాన్షియల్గా ఏమైనా ఉంటే ఆయన ఇంటర్నల్గా పైన నిర్మాత వాళ్ళు చూసుకుంటారు తప్ప ఇలాంటి లెటర్లు, ఇలాంటి మెసేజ్లు, తప్పుడు మెసేజ్లు మీరు మాత్రం నమ్మొద్దు అనేది మాత్రం నేను చెప్పగలుగుతా. Thank you very much. Thank you.